ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీలో బహుళ అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు చేయడంతో పాటు పలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేశారు. సాయిబాబాద్ ఆర్ఆర్టీఎస్ స్టేషన్ నుంచి న్యూ అశోక్ నగర్ ఆర్ఆర్టీఎస్ స్టేషన్ వరకు నమో భారత్ రైలులో ప్రయాణించిన మోదీ పాఠశాల పిల్లలతో ముట్ట ముచ్చటించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. దేశ రాజధాని న్యూఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పలు అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించారు. పన్నెండు వేల రెండు వందల కోట్ల రూపాయల విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించడంతో పాటు పలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేశారు. ఢిల్లీ, గజియాబాద్, మీరట్ నమో భారత్ కారిడార్ను ప్రారంభించారు. దాదాపు నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయల విలువైన ఉత్తరప్రదేశ్లోని సాయిబాబాద్, ఢిల్లీలోని న్యూ అశోక్ నగర్ మధ్య నమో భారత్ ఆర్ఆర్టీఎస్ కారిడార్లో పదమూడు కిలోమీటర్ల అదనపు సెక్షన్ను ప్రారంభించారు. నమో భారత్ ఆర్ఆర్టీఎస్ కారిడార్ ప్రారంభించిన అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సాహిబాబాద్ ఆర్ఆర్టీఎస్ స్టేషన్ నుంచి న్యూ అశోక్ నగర్ ఆర్ఆర్టీఎస్ స్టేషన్ వరకు నమో భారత్ రైలులో ప్రయాణించారు. ఈ సందర్భంగా పాఠశాల పిల్లలతో మోదీ ముచ్చటించారు. సాహిబాబాద్ న్యూ అశోక్ నగర్ మార్గంలో కొత్తగా ప్రారంభించిన రైలు పదమూడు కిలోమీటర్ల విభాగంలో ఆరు కిలోమీటర్ల మేర భూగర్భంలో నడవనున్నట్టు అధికారులు పేర్కొన్నారు. నమో భారత్ రైళ్లు భూగర్భ విభాగంలో నడపడం ఇదే తొలిసారని తెలిపారు. ఢిల్లీ మెట్రో ఫేజ్ ఫోర్లోని జనక్పురి, కృష్ణా పార్క్ మధ్య దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయల విలువైన రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల అదనపు సెక్షన్ను మోదీ ప్రారంభించారు. పశ్చిమ ఢిల్లీలోని కృష్ణా పార్క్, వికాస్పురిలోని కొన్ని ప్రాంతాలు, జనక్పురి, ఇతర ప్రాంతాలు ఈ కొత్త మార్గం ద్వారా ప్రయోజనం పొందుతాయి. దాదాపు ఆరు వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయల విలువైన ఢిల్లీ మెట్రో ఫేజ్ ఫోర్లోని ఇరవై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల రిథాలా కుండ్లీ సెక్షన్కు ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. ఈ కారిడార్ ఢిల్లీలోని రిథాలా నుంచి హర్యానాలోని నాథుపూర్కు కలుపుతుంది. న్యూఢిల్లీలోని రోహిణిలో సెంట్రల్ ఆయుర్వేద పరిశోధనా సంస్థ కోసం కొత్త అత్యాధునిక భవనానికి కూడా ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. ఈ క్యాంపస్ అత్యాధునిక ఆరోగ్య సంరక్షణ, వైద్య మౌలిక సదుపాయాలను అందిస్తుంది. ప్రాజెక్టు వల్ల ప్రాంతీయ కనెక్టివిటీని మెరుగుపరుస్తుంది. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడుతూ ఢిల్లీ ప్రజలు ఆప్ ప్రభుత్వంతో విసిగిపోయారని అన్నారు. ప్రస్తుతం వారు దేశ రాజధానిని అభివృద్ధి బాటలో నడిపే ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని చెప్పారు. తాజాగా ప్రారంభించిన నమో భారత్ కారిడార్ ఢిల్లీకి మీరట్కు మధ్య ప్రయాణాన్ని సులభతరం చేస్తుందని ప్రధాని అన్నారు.
दिल्ली के भविष्य के लिए बहुत ही महत्वपूर्ण है। ये पच्चीस साल भारत को विकसित राष्ट्र बनते हुए देखेंगे। अपनी आंखों के सामने विकसित भारत की ये यात्रा हम देख पाएंगे।
ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవా మాట్లాడుతూ ఢిల్లీ అభివృద్ధి ప్రాజెక్టుల కోసం కేంద్ర ప్రభుత్వం పన్నెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించిందని అన్నారు. ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పనపై ప్రత్యేక దృష్టి సారించిందని పేర్కొన్నారు. రిథాలా కుండ్లీ మెట్రో పొడిగింపు, Janakpuri Krishna park metro line, rapid rail corridor వంటి ప్రాజెక్టులను ప్రస్తావిస్తూ ఆయన ప్రశంసించారు. ఢిల్లీని ఎవరైనా అభివృద్ధి చేస్తే అది ప్రధానమంత్రి మోదీ మాత్రమే అని అన్నారు.
और आज स्वयं प्रधानमंत्री जी ने इसी रोहिणी से बारह हजार दो सौ करोड़ की विकास की योजनाओं को दिल्ली की जनता को सौगात में दिया है। और पिछले दस सालों में भी दिल्ली में अगर कोई डेवलपमेंट का काम हुआ है तो सिर्फ केंद्र सरकार की, मोदी सरकार की नीतियों की वजह से हुआ है।
ఢిల్లీలో అభివృద్ధి పనులకు ప్రధాని మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడంపై నగరవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Bureau report, Doordarshan news.